వాళ్ళు ఎంత దమ్ చేసిన అంటే నన్ను అంత దమ్ చేసి చూసిరు కదా మీరు. అంతా డోర్ వేస్తుంటే డోర్ నొక్కుతూనే ఉన్నాడు మీదకి.
వద్దురా నైనా, నీ చేతిలో పోతే ఏదో ఒకటి అవుతుంది. ఎందుకు మళ్ళీ అదే
నా చేతిలోనే కావాలా guys అన్ని.
ఈడో పెద్ద ఎదవ, ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు.
ఉంది గాయస్ గో, ఎవరైనా అడిగితే ఇయ్యరు, తీసుకుని వెళ్ళిపోతేనే ఇస్తారు. ఇప్పుడు చూడు, అడిగితే ఎన్ని క్వశ్చన్లు చెప్తాడు చూడు ఇప్పుడు. అందుకే ఎవరైనా నీకు తాళం దొరికిందనుకో బండి తీసుకుని వెళ్ళిపోతూనే ఉండాలి.
నాకున్నాయి మీటింగ్ అన్ని చెప్పాలనా?
నీకేడుంది మీటింగ్?
కోహినూరులో ఉంది.
ఆహా, మస్తు
ఒకరు కోహినూరు, ఇంకొకరు వస్తారు, నువ్వు నో అంటారు. కారు మంచి లేని కారు తీసుకోపోతా అంటాడు ఏంది? నాకు అర్థం కాదు.
చాయ్ పోయుడుతుందిరా, హోటల్ పోతున్నాం పార్క్ అయ్యి. అవురా, నన్ను అడగక నాకు సంబంధమే లేదు నాకు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
తాళం అడగని మమ్మీ వేరుతుంది, డాడీ వేరు, డైరెక్ట్ ముంగంటే తీసుకొచ్చి చెప్తుండు. Welcome back to new video guys. Video వచ్చేసి ఏంటంటే ఇలా బెనర్ గాని బండి అడగ పోతున్నాం మనం.
లాస్ట్ టైం మనం తీసుకు ఖరాబ్ చేసినాం.
అదే కాదు, కామెంట్ చేసి ఏమని కామెంట్ చేశారు సార్, టైర్ ఇప్పేసేయి, అది ఇప్పేసేయి, ఇది ఇప్పేసేయి అని చెప్పి చెప్పేది కదా.
లాస్ట్ వీడియో సియాస్
గాయస్, వాళ్ళు ఎంత దమ్ చేసిన అంటే నన్ను అంత దమ్ చేసి చూసిరు కదా మీరు. అంతా డోర్ వేస్తుంటే డోర్ నొక్కుతూనే ఉన్నాడు మీదకి. కావాలని చెప్పి ఇప్పుడు ఏం చేద్దామంటే నేను ఇంటికాడికి పోయి తాళం ఆడదాం.
నాకు తెలిసి
ఆడి ఎస్ అన్నా ఏడిపిద్దాం, నో అన్నా ఏడిపిద్దాం అని ఎట్లాగని మనం టార్గెట్ ఏడిపించాలని. ఫస్ట్ ఎస్ అన్నా ఏడిపిస్తా, ఆడి ఇస్తానా ఏడిపిస్తా, ఈ అన్నా ఏడిపిస్తా, కంపల్సరీ కంపల్సరీ ఏదో ఒకటి చేస్తా.
తెలిసి ఇయ్యడు, నాకు తెలిసి.
ఎందుకు ఏడు ఇస్తాడు, నేను పోయి తాళం ఆడతా లేకపోతే
సరే మనము ఆపేసినాం, కార్ ఆగిపోయింది మన చేయిలో.
దాంతో ఇంజన్ అనేటప్పుడు ఆగిపోతుంది, నడుస్తుంది. మా నా తప్పైతే ఏం లేదు కాదు, అలా బండి ఆగిపోయింది, మనం ఏం చేస్తాం చెప్పు. మనం కావాలని ఆపేసాను, నీళ్ళు పోసినా దాంట్లో నేను ఆగిపోయి.
సరే నడువు పోయితే అడుగు,
నడువు అయితే అడుగుదాం నా. నేనే ఇంటనే ఉంటాడు కానీ
ఇస్తాడో ఇయ్యడో అని డౌట్ కొడుతున్నాను.
ఎందుకే నువ్వు చెప్తావా ఏంది ఇయ్యకన్నా అని అలా ఆడు ఇయ్యకపోతే మొత్తం మొత్తం అన్ని ఒక అద్దం కాదు, అన్ని అద్దాల వల్ల కొడతాడు.
చెప్పి? నేనేం చెప్తా నాకు సంబంధమే లేదు. ఓ కారు ఉందిగా, ఉంటాడు ఇన్ని.
కారు ఇక్కడ ఉంది, ఇంటికాడ
ఉంది.
ఫోన్ చేయడానికి ఇంటికాడ అయితే వరుతుంది పెద్ద పర్సన్.
నా ఫోన్ లేదా, పోయింది.
అరే వీడు పెద్ద స్టోరీ చేస్తున్నాడు.
ఫోన్
ఇంటికాడికి రాగానే రే మేము ఇంట్లో అడిగినాము అనుకో, ఎందుకు ఎందుకు అని అంటారు.
జాన్ ఒకసారి కార్ అయితే ఉందో లేదో చూద్దాం.
కారు ఉంటుంది, ఆడెక్కడ పోతుంది కారు ఉంది, ఫోన్ వెళ్ళి ఎత్తలేదు. గాయస్ దీనికి పెద్ద రోగం, ఈయనకి ఫోన్ లేపోడు. మొన్నవి మనం చెప్పకుండా చేయకుండా తీసినాము, పెద్ద అయిపోయింది.
ఉంది ఉంది, కారు ఉంది, కారు ఉంది.
ఉంది.
అరే ఈడేంది కారు పెట్టి పోయిండు, పొద్దున పూట దుడుసలేడా కారు ఏడు? కారు లోపల పెట్టిండు, వీడెక్కడ పోయిండు? రాజు కావాలని చాలా టూ మచ్ చేస్తున్నాడు, ఫోన్ లేపుతలేడు. మనం ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లేపాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంక ఒక రోగం, పెద్ద రోగం.
ఇంకో తాళం లేదా అన్న?
అరే రే బెన్నీ ఇంట్లో అన్నట్టున్నాడు కాదు వాడు.
తాళం లేదా ఇంకోటి లేదా?
ఈసారి పోయినసారి తాళం అడగకుండా తీసుకోని ఈసారి అడిగి తీసుకోదాం, మంచి ఇజ్జతగా అడిగి తీసుకోపోతే. గాయస్ గో ఎవరైనా అడిగితే ఇయ్యరు, తీసుకుని వెళ్ళిపోతేనే ఇస్తారు. ఇప్పుడు చూడు, అడిగితే ఎన్ని క్వశ్చన్లు చెప్తాడు చూడు ఇప్పుడు. అందుకే ఎవరైనా నీకు తాళం దొరికిందనుకో బండి తీసుకుని వెళ్ళిపోతూనే ఉండాలి.
మోస్ట్ కన్నింగ్, మస్త్ టైమింగ్.
అడిగితే మంచితనంగా అడిగితే ఇయ్యరు, వచ్చినాక నాలుగు తిట్లు తిడతారేమో కానీ దాని తర్వాత మనం అయితే ఎంజాయ్ చేసి వస్తాం కదా మంచిగా. హలో అరే ఏడున్నారా?
హలో ఇంట్లో
చోలేమైనా అయింది? అదే డెఫెండమ్ తీసుకోవాలి నేను. ఇంటికాడ కింద వరుతున్నా, ఫోన్లు చేస్తున్నా, ఫోనే లేపుతలేవు.
వీడు ఇంట్లో నీ కొడుకు ఒర్రి లొల్లి చేస్తుండే, ఆ లొల్లికి ఏమి
సరే సరే ఇక్కడికి రా, బయటికి రా, జర కార్ అవసరం ఉందిరా బయటికి పోరుతుంది.
ఏడున్నాను?
కింద ఇంటి
ఇంటికాడరా,
ఎవరింటికాడ?
మీ ఇంటికాడ కింద ఉన్నారా బాయ్, ఊరుతున్నా అప్పటికెలా అంటే ఏడా కూడా అని అంటున్నావు.
ఇంటికాడికి పెడుతున్నావు మార్కెట్.
నీకు ఇంటికి ముంగట వచ్చి ఒరుతూనే వినిపిస్తలే, సికింద్రాబాద్ దొరికితే ఏడో వినిపిస్తుంది నీకు. మా కొడుకు ఒరుతున్నా అంటున్నా ఇంట్లో.
ఆడ నువ్వు కొడుతున్నా, నీ కొడుకు కొడుతుంది ఇంకే.
అరే కారు ఉందా రా బాయ్ Bmw? గాయ్ లేదంటాడు చూడు.
లేదు లేదు.
అరే ఇప్పుడే చూసినా లోపల బండి లేదంటావు.
నువ్వు ఏడున్నావురా భయ్? మా ఇంటి ముంగట లేవు. ఆడ ఏడున్నా వస్తున్నా.
Bmw ఏడు ఉందా ఆడుంటాం మనం, ఎందుకురా బట్టబాజీ మాటలు మాట్లాడుతున్నావు?
దిగుతుంది. అరే దిగుతున్నా, నాకు దిగుతున్నా
మళ్ళీ బండి పెట్టుకుని బండి లేదంటావు. గాయస్ అందుకే మీకు బండి తాళమే ఉందని దొరికిందనుకో తీసుకుని వెళ్ళిపోతూనే ఉండదు. కావచ్చు కదరా మళ్ళీ ఎంతసేపు టర్ర పెడతావు ఇంట్లోకి వెళ్ళి?
ఆడ నీ కొడుకు పెడుతుంటారా ఇంట్లో?
తాళం పోనీ జర తాళమి బండి తాళమి ఇక్కడ వయసు.
ఆడ కొడుకు టర్ర పెడుతున్నా, ఈడ పెడుతున్నా, మంచిగా ఉంది. ఏం బండి తాళం?
ఈ బండి ఉంది, ఈ బండి ఉంది, అన్ని బండ్లు ఉన్నాయి కానీ ఒక బండి ఉంది స్పెషల్ బండి, ఆ బండే కావాలమ్మా.
అది వద్దురా భయ్, అది మంచిగా లేదు, తీసుకో క్రూజ్ తీసుకో.
మంచి లేదు, మంచి లేదు రా భయ్, మంచిగానే ఉంది కదా రా భయ్.
ఏ వద్దురా భయ్ క్రూజ్ అది వద్దు, Bmw నువ్వు అది తీసుకో, మళ్ళీ ఏదో ఒకటి అంటే చేస్తావు. తీసుకో నువ్వు క్రూజ్ తీసుకో నువ్వు.
ఏం చేస్తారా భయ్, అది ఆగిపోతే నేనేం చేయాలి? అప్పుడు ఆగిపోయింది వంటలే ఆపినా నేను.
వద్దురా నైనా, నీ చేతిలో పోతే ఏదో ఒకటి అవుతుంది, ఎందుకు మళ్ళీ అదే అయిపోయింది అంటావు.
బాబు నా చేట్లనే కావాలా గాయస్ అన్ని
ఈడో పెద్ద ఎదవా. ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు. ఈడు గురించి.
అన్ని నా చేట్లనే కావాలి.
అంటే నా చేతిలో అనుకోకుండా అవుతుంది, వీళ్ళు కావాలని చేస్తారు.
నేను కావాలని ఆపేసిన.
నువ్వు కావాలని ఆపినావో కావద్దని ఆపినావు నాకు తెలుసా రా భయ్, ఆపనైతే ఆపినావు కదా.
నేనే పోసిన నీ బండ అయిపోవాలని చెరుకు రసం పోసిన అందులో.
వెరీ గుడ్. మ్యాంగో జ్యూస్ వచ్చిందండి దానికన్నా అది తీసుకొని పోరా భయ్, ఇది వద్దు Bmw వద్దు, వద్దు రా భయ్, అది మళ్ళా కాడ అరే అది మంచి లేదు రా భయ్, అర్థం చేసుకో.
మ్యాంగో జ్యూస్ పోతే ఎండాకాలంలో పోసాం కదా అది బి. అరే ఈరా బెన్ని, అరే అరే ఆ పార్టీకి పోతున్నా జర గలీజ్ ఉంటుంది మా దగ్గర, మంచిగా ఉంది బండి, మస్తు ఉంది, సెట్ ఉంది అది.
అరే వద్దు రా భయ్, ఆ బండి అద్దం వాళ్ళు ఉంది రా భయ్, అది అర్థం చేసుకో.
అద్దం బాధ స్టిక్కర్ పెడదాం ఇట్లా మీదకి కింద.
ఆల్రెడీ పెట్టినా నేను స్టిక్కర్ దానికి.
నేను క్రిస్మస్ ట్రీ చేస్తే ఇట్లా ఒక లైన్ పెట్టి ఇట్లా రెండు
అరే అది మంచి లేదు రా భయ్, దుమ్ము దుమ్ము ఉంది.
మీరు వీడియో పెట్టుకొని వచ్చారంటే ఏదో ప్లాన్.
అరే ప్లాన్ కాదరా అయినా నేను చెప్తున్నా కదా, బండి జర అవసరం ఉంది రా.
అదే దాని అద్దం క్రాక్ ఉంది, దాని అద్దం అయిపోయి నీకు పోవాలి రా ఇప్పుడు నేను.
అద్దమే నేను వేయించుకున్నా సైడా చెప్పాలి.
హైటెక్ సిటీ పోవాలి.
నువ్వు ఆన్లైన్ లో పైసలు కూడా నేను వేసుకుని వచ్చేస్తా అద్దాలు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నువ్వు పోతే ఏరు, నేను పోతేనే చేస్తాను.
నేను పోతే అదే పని చేస్తాను, నువ్వు పోతే అదే పని చేస్తాడు.
అరే
నువ్వు పోతే స్పెషల్ గా
నాకు అలా అర్థం చేయడం మాట్లాడేది కూడా ఉంది, నేను అర్థం తెప్పించుకొని రావాలి ఇప్పుడు. అర్థం చేసుకో.
ఆయనతో ఏం మాట్లాడుతావు?
ఇది వద్దురా బాయ్, క్రూజ్ తీసుకోని పోయి వద్దు, అపార్ట్మెంట్ వద్దు వద్దు.
అరే ఈరాబాయ్ బెన్ని చెప్పు సాయి.
అరే నన్ను అడగక, నాకు సంబంధమే లేదు నాకు.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసాం.
వచ్చి కూర్చుంటాం మన సంబంధం లేదు. ఇప్పుడు పోతాం మనం ఇద్దరమే పోతాం బయటికి.
పోయినా సరే అన్న, నాకు తెలియదు.
అరే చోటు ఏం ప్లాన్ లో వచ్చారు వీళ్ళు?
ప్లాన్ నీ దగ్గరికి వచ్చి ప్లాన్
ఇదిగో ఇగో Bmw మంచిగా లేదు, నేను ఇయ్యా గైస్ ఇప్పుడు.
అరే బెన్ని అర్థం చేసుకో. ఇంకో బండి వచ్చినప్పుడేమో నీ దగ్గర బండి వేసుకుని తిరుగురా గిరుగురా అంటావు, బండి ఒకసారి అయిపోయినా
అవురా భయ్, నేను ఇయ్యా అంటున్నా, నన్ను ఇస్తా అంటున్నా. నాకు ఇప్పుడు పని ఉందా, పని చేపించినా తీసుకొని పో, మీ దగ్గర పెట్టుకో.
నేను చేపిస్తా అంటున్నా guys, నేను చేపిస్తా బండి తీసుకో.
నువ్వు చేపించు ఇప్పుడు ఆల్రెడీ నేను అద్దం తెప్పించేసిన, అద్దం వచ్చింది, పోయి చేపించుకొని రావాలి అంతే.
అది బస్ అద్దమా రవే కార్ అద్దమే నేను వేసుకొస్తా.
వాళ్ళు వెయిట్ చేస్తారు. ఆల్రెడీ నేను మాట్లాడి పెట్టినా, నేను వస్తా అని చెప్పి చెప్పినా, ఇప్పుడు నేను పోకపోతే మంచిగా ఉండదు.
నేను బి వస్తారా భయ్, నువ్వు ఎక్కడ ఎక్కడ
నువ్వు ఇప్పుడు పోతే ఇప్పుడు రావురా భయ్, నీకు తిరుగుడు నాకు తెలుసు.
సరేగా నువ్వు ఎడా అద్దం షాప్ ఏడా?
వీడు ఇప్పుడు పోతే రేపు పొద్దున వస్తాడు. అద్దం షాప్ ఏడా? ఆనే షాప్ కాడ.
ఆడ దింపేస్తాడు, అద్దం పట్టుకుని ఉండు, నేను వస్తా. నేను వేసి వస్తాను, అద్దం పట్టుకుని ఉండు.
ఇది తీసుకోగలరా భయ్ క్రూజ్?
అరే అది వద్దురా భయ్, అది వద్దు వద్దు వద్దు, అది తీసుకోతే అందరు ఎంబడి వస్తుర్రా భయ్.
దానికేమైందిరా భయ్, Bmw కంటే మస్తు ఉంటుంది అది. ఇగో అది తీసుకో, నాకు గ్రీన్ కలర్ షూస్ ఇస్తా, ఒక గ్రీన్ కలర్ జాకెట్ ఉంది, ఒక గ్రీన్ కలర్ విగ్గు కూడా ఉంది, అది కూడా ఇస్తా. అది పెట్టుకొని గుంగురు గుంగురు గిరాక్ కిరాక్ కనిపిస్తావు,
అవరా భయ్,
డిజెటిల్లా హీరో లేక కనిపిస్తావు.
ఇక మంచిగా జిహెచ్ఎంసీ గ్రీన్ కలర్ వేసుకుని తిరుగుతారు రోడ్ మొత్తం, అదే వేసుకుని తిరగాలి నేను కూడా.
అది ఎందుకు వేసుకొని తిరుగుతారు? నేను ఇస్తా అంటున్నా నీకు మంచిగా.
వద్దురా భయ్, నాకు ఈ బండి వద్దు, నాకు అదే బండి కావాలా. అరే సాయి చెప్పు సాయి, ఉట్టి ఎంకలు ఇలా కొట్టావు,
ఎందుకు ఈ బండికి ఏమైంది?
నాకు తెలియదు, నాకు సంబంధమే లేదు. నేను అడగా, నేనేం చేయవద్దు.
ఏం సంబంధం లేదు. వస్తా ఇప్పుడు దావత్కి వచ్చి మంచిగా తింటావు నువ్వు.
సరే ఇప్పుడు ఏం ప్లాన్ ఉంది చెప్పు.
దావత్ పోతున్నాం రా భయ్, డేట్ మీద పోతున్నాం నేను సాయి, అంటే ఇద్దరం పోతున్నాం, నలుగురు అవుతారు పోతాడు.
నాకు తెలియదు అన్న, నాకేం తెలియదు, నాకేం చెప్పలేదు.
ప్రియాంక ఏమైంది? ప్రియాంక ఎందుకు రాలి?
ప్రియాంక రైట్ అయిపోయింది, ఎటో ఎటు పోయిందేమో ఆమె తెలిసే.
ఎటు రైట్ అయిపోయింది మళ్ళా? గాయస్ ఇగో వద్దు ఇప్పుడు Bmw అయితే ఇప్పుడు తీసే లేదు.
అరే బెన్ని అర్థం చేసుకో బెన్ని.
నా మాట ఏంటి రా భయ్, నీ కాలు మొక్కుతారా భయ్, వద్దురా చెప్పు సాయి నువ్వైనా.
అరే కాలు గీలు మొక్కుడు ఎందుకు రా భయ్,
నాకు తెలియదు, నాకు సంబంధం లేదా
మళ్ళీ ఎందుకు వచ్చినావు నాతోని?
అన్న. నువ్వు రామంటే వచ్చినా అన్న, అంతే.
అరే ఇప్పుడు దాకానే వీడియోలు అన్నావా సాయి, మొన్ననే అయిపోయిందన్న ఏడేమో కదా అని చెప్పి మనం కావాలని ఆపలే కదా మనం అయితే, నీకు తెలుసు, నీకు కూడా తెలుసు.
మొన్న అయిపోయింది, మళ్ళీ ఏడేమో అనుకున్నా నేను, నాకేం తెలుసు. మనం కావాలని అయితే ఆపలేదు ఆటోమేటిక్.
ఇప్పుడు ఏడికి పోతున్నారు మీరు కరెక్ట్ చెప్పుర్రా. మీరు తాళం ఉంది జోబులోనే, కానీ ఏడికి పోతున్నారు మీరు కరెక్ట్ చెప్పురు ఫస్ట్.
తాళం ఉందా అసలు జోబులో? ఎక్కడి? అరే ఏదో ఒక జాల పోతున్నాం రా బెన్ని, ఈరా ఇదేమరా నీకు అన్ని చెప్పి వాళ్ళు అయ్యింది.
నాకు డీటెయిల్ గా చెప్తేనే ఇస్తా.
అవును మళ్ళీ చెప్పి వాళ్ళ
టాయిలెట్ పోయి వస్తా చార్మినార్ కాడ.
సామ్యక టాయిలెట్ వస్తున్నావు అనుకో, నేను తీసుకొని వెళ్ళేస్తాను. అయితే అప్పటికెళ్ళి దమ్ దమ్ చేస్తారు కార్ కార్ అని చెప్పి. ఇప్పుడు ఎందుకు రా ఈ టైంలో కార్ సడన్ గా?
అరే నేను సాయి పోతున్నాం రా.
నేను పోయేది ఉంది రా భయ్, నేను పోయేది లేకపోతే ఇస్తుండే నేను. అయినా కార్ మంచి లేని కార్ తీసుకోపోతా అంటే ఏంది నాకు అర్థం కాదు.
అరే నేను సాయి పోయేడుతుందిరా, హోటల్కి పోతున్నాం పార్క్ అయ్యి. అవురా
పార్క్ యాత్లో మీకేం పని రా?
ఇగో హీరో ఛాన్స్ వస్తుంది సాయి.
అరే అన్నా నాకు తెలియదు, నాకు సంబంధం లేదు.
అరే సాయి నువ్వు అర్థం చేసుకో సాయి, నువ్వు.
అన్నా మధ్యలో తీయగానా ఎందుకు
కల్లాసే కల్లాసే మామా నా బతుకే కల్లాసే కల్లాసే.
ఆయన సాయి చెప్పాను రా, సాయి చెప్తుంది.
అన్నా నాకు తెలియదు, అన్నా నాకు తెలియదు వద్దు.
అరే సాయి చెప్పు సాయి. అరే ఇక రారా బాయ్, నువ్వు ఎటు పోతున్నావు?
మా డాడీ వచ్చిండు, కారు కావాలా కారు కావాలని దమ్ దమ్ చేస్తుండు.
అంకుల్ గో సాయికి హీరో ఛాన్స్ వచ్చింది అంకుల్.
అరే నాకేడొచ్చా అంకుల్, నాకు తెలియదు అంకుల్, నాకు సంబంధం లేదు.
సాయికి హీరో ఛాన్సా?
అరే అంకుల్ నాకు తెలియదు అంకుల్, నాకు తెలియదు.
సాయికే తెలియదంటే సాయికి హీరో ఛాన్స్ వచ్చిందని చెప్పి.
పార్క్ అయితే మీటింగ్ ఉంది అంకుల్, అందుకే తీసుకోపోతున్నాం అని చెప్తున్నాం.
ఏంది
వీడు అడిగినప్పుడు అన్ని బండి ఇచ్చిన అంకుల్, అడుగుతారు అబ్బని ఇచ్చిన. ఇప్పుడు బండి బండి ఇప్పుడు మీరు పోతారా అంకుల్?
ఇప్పుడు నాకు అవసరం ఉంది.
నీకేడ మీటింగ్ ఉంది?
నాకున్నాయి మీటింగ్లు అన్ని చెప్పాలనా?
నీకేడుంది మీటింగ్?
కోహినూరులో ఉంది,
ఆహా మస్తు ప్లాన్ వేసినవరా.
ఒకరు పార్క్ అయితే ఒకరు పోయినారు, ఇంకొకరు వస్తారు, నువ్వు నో అంటారు.
అన్నీ తెలియదు నాకు.
టైం
కారు ఇస్తావా?
అరే అని చెప్పు, నేను ఇప్పుడు అర్థమైపోయి నీకు వాళ్ళ నేను ఎవరికి ఇచ్చాను లేదు కారు, ఇప్పుడు పోయేది ఉంది నాకు.
అవుతుంది.
అరే నీ ఎప్పుడు చూడు నీవేనారా, మాకు ఏం ఇది చేస్తలేరు.
నీవేనా అంటే వాళ్ళు అర్థం అయిపోయి అట్లనే అర్థం అయిపోయకుండా
ఏమర్థం? అర్థమయ్య మంచిగానే ఉంది కదా, కనబడుతుంది ఎవరికన్నా?
ఇరిగిపోయింది అప్ప, ఏడ మంచిగా ఉంది కనబడుతుంది అంటే ఏపీ కనబడతలే అని చెప్పి ఓకే ఇట్లా మాట్లాడతారు వీళ్ళు.
ఉండని ఏపిజా మెల్లంగా టైర్ ఇది చేసుకొచ్చుకున్నావు, మళ్ళీ టైర్లు చేంజ్ చేసుకోవచ్చు, మళ్ళీ అద్దం మీద కొట్టుకోవచ్చు. మాకెప్పుడు
నేనేం కావాలని చేసుకోలే, ఏమని అనుకోకుండా అయినాయి.
ఏం తీసుకోవద్దు అయితే కదా, అవన్నీ ఏం తీసుకోవద్దు ఏం కాదు బండికి.
కావాలని కాదు అని మేము కావాలని తీసుకోవటమా? కావాలన్నాడు మాకు ఒక్కసారన్నా ఒక దినం ఇవ్వాలి బండి.
అరే ఇయ్యాలంటే నీకు డ్రైవింగ్ వచ్చా?
అదే కదా వచ్చేందుకు రాదు.
ఎందుకు రాదు? తీయను రోడ్డు మీద ప్లేన్ లెక్క తీసుకుపోతా దాన్ని.
అది ప్లేన్ లెక్కనే పోతుంది, అదే భయం అవుతుంది నాకు.
మళ్ళీ ఇంకా ఏం కావాలా?
ఇప్పుడు బండి మంచిగా లేదు అప్ప.
ఏం ఏం కాదు
అరే బండి మంచిగా అయిపోతుంది మాకు ఇస్తే, అర్థమైందా నీకు? అర్థమైతేనే నీకు ఎందుకు అట్లా చేస్తున్నావు?
అరే ఇప్పుడు నేను పోయేది ఉందిరా, అర్థమైపోయి నీకు అంటే అర్థమవుతుంది.
నీకు పోయేది ఉంటుంది, ఎప్పుడు పోయేది ఉంటుంది నీకు. ఏ రోజన్నా ఉండేది ఉన్నా నీకు డైలీ పోతూనే ఉంటావు ఇక్కడి.
ఇంకోరా పోయి తీసుకొని కూడా పోయి వాటు అమ్మా ఏం టార్చర్ చేసి
రే నాకిరా, నాకియ్యవా?
నువ్వేడికి పోయేది ఉంది?
నేను ఎక్కడో పోతారా భయ్, నీకెందుకు అన్ని చెప్పేసి పలానా చాలా అడ్రస్ అని.
అరే వాడు అడుగుతున్నా చెప్పేసి నీకు చెప్తున్నా, నీకు కావాలంటే పాప
సరే అంకుల్ మీరే ఓరు, ఈయన తీసుకుని పోరు, డ్రైవింగ్ నువ్వు చేయరా, మీ డాడీని కూర్చోబెట్టుకున్నావు.
ఎందుకు నేను డ్రైవింగ్ చేసుకోపోతా, వాడే నాకు కావాలనా?
ఇగో ఇగో వాటి నువ్వే తీసుకొని పోరా
నాకు వద్దురా, మీ డాడీ
వద్దు నాకు వద్దు ఇప్పుడు.
ఎంత చెప్పిన ఇంటలేరు ఆయన కూడా ఇస్తున్నాం ఇక.
వద్దు వద్దు ఇక ఎందుకు ఖాళీ పిల్లి వద్దు వద్దురా భయ్, నేను వేరే బండిలో పోతా వద్దు.
మా డాడీ కూడా మీటింగ్ ఉందంట రా. ఇగో మా డాడీ కోహినూరులో మీటింగ్ ఉందంట, వీళ్ళకేమో పార్క్ అవుతుందంట. మా డాడీని కూడా డ్రాప్ చేసి పెట్టుకో.
మనం పోదాం, వద్దు వద్దు మేము పోతాం రా.
ఇగో
పెట్టుకో నీ బండి పెట్టుకో, గుర్తు పెట్టుకో ఇది అర్థమైందా?
ఏం గుర్తు పెట్టుకో.
గుర్తు పెట్టుకో ఇది ఒకటి గాయస్, ఇది గుర్తు పెట్టుకో. తాళం ఆడితే తాళం వేస్తలేడు, మళ్ళీ వాళ్ళ డాడీకి లోపల నేర్పించి పట్టుకొచ్చిండు.
అరే ఇప్పుడు ఇస్తున్నా కదా,
నేను బయటకు వేరుంది, మెల్లగా ఇచ్చేసి వచ్చింది వాళ్ళ డాడీకి
నాకు కూడా ఇస్తలేడు.
ఏమి ఇచ్చి వచ్చినా? అరే మా డాడీ ఇండే కనిపించింది నాకు.
నాకు కూడా ఇస్తలేడు
ఇన్ఫర్మేషన్.
నీకు డ్రైవింగ్ రాదు కదా పాప.
అని ఎవరన్నారు?
గాయస్ ఇగో ఎవరన్నా ఉంటే చెప్తారు చూసిన, తాళం అడగని మమ్మీ వేరుతుంది డాడీ వేరు, డైరెక్ట్ ముంగంటే తీసుకొచ్చి చెప్తుండు.
హలో, నేను తీసుకుంటా, నా చేతికే రాలేదు.
అర్థమైందా?
ఇగో
తాళం ఇగో, అరే ఇస్తున్నా తాళం.
మా డాడీ మా ఇంట్లో బయటకు వేరుతుందిరా, అది కాదు మా ఇంట్లో బయటకు వేరుతుందిరా అని
కాదు, నేను తీసుకోలే కదా.
అరే నేను బయటికి పోయిందంటే వాళ్ళు ఇంటనే లేవు, నువ్వు అటు తీసుకో.
అంటే కదా,
మళ్ళీ ఏం చేయాలా?
నువ్వు వేరుతుంది నేను వేరుతుంది, ఒకటి రోజే ముగ్గురు బయటకు పోతారంట ఇదే టైంలో. బాగుందిరా,
సరే, నువ్వు ఎప్పుడు నీ బండి వద్దు, నువ్వు వద్దు పో.
నాకు నిన్నటి నుంచో ఫిక్స్ ఉంది టైమింగ్ ఇది.
నన్ను బండి అడగగానే పెద్ద ఇది చేస్తావు.
మంచిగా ఉంది.
అరే మీరు ఒక మాటనే చెప్పిరా నాకు.
వస్తుందిరా నీ బండి అడగగానే పెద్ద స్టోరీ చేస్తున్నావు నువ్వు కూడా.
ఏ లైఫ్ జోడు మధ్యలా అదిరింది అన్ని వైపులా.
ఏం స్టోరీ చేసినా తీసుకోరా భయ్ పట్టు.
మీ డాడీని పట్టుకోవచ్చు గాయస్, ఇంట్లో వేయండు.
అమ్మా ఒక్కసారి బండి అనుకో, 100 సార్లు చెప్తారు మళ్ళీ బండి లేని.
లేమి అది కాదు, వద్దు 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 ఇక ఆడ మీ డాడీని తీసుకొచ్చి ముంగడ చేపించిన స్టోరీ, ఇప్పుడు మళ్ళీ పక్కకు వచ్చి నా దగ్గర మళ్ళీ ఆడవే ఇంకొక స్టోరీ చేస్తావు.
ఇగో పట్టుకో, ఇగో నేను ఇస్తున్నా, నాకు తెలియదు ఏం చేసినా నేను ఏం చేయవా ఇగో.
ఇప్పుడు ఇంట్లోకి పోయిండు డాడీ మెల్ల కిందికి రా అన్నట్టున్నాడు, మనం బయటకు పోతుందని చెప్పినట్టున్నాడు. పట్టుకో.
పప్ప నేనేమని చెప్పినా పప్ప నీకు?
అందుకే మీ డాడీ కిందకి వచ్చింది రా.
నేనేమని చెప్పినా?
చెప్పినావు కదా.
ఏం చెప్పినా?
ఏం
ఆహా చూసినావా? చూసినా గాయస్, ఇగో అర్థమైందా నీకు? అందుకే చెప్తా, తాళం దొరికితే బండి తీసుకెళ్ళిపోరు, లేకపోతే మా ఇంట్లో బయటికి పోరుతుంది, వాళ్ళు బయటికి పోరు.
అరే నేను ఏం చెప్పాలి, మా డాడీ కావాలని మళ్ళా కాడుతుంది. అరే ఇగోరా భయ్ తీసుకొని పో తాళం, ఇగో పట్టరా భయ్ తీసుకొని పో.
అరే వదిలేసి వద్దురా బాయ్, వద్దు వద్దు, అరే వద్దురా వద్దురా, నీ నమ్మ నీ స్టోరీలో వద్దురా నాయన, నీకు ఒక దండం మీద మొత్తం ఎక్కించి కిందకి వచ్చా. ఇంతేనా? అర్థమైపోయింది నాకు మొత్తం సీన్
జనరల్ గా చెప్పాను రా.
నేను సీరియస్గా తీసుకున్నాను.
ఏం అర్థం అయిపోయింది?
అర్థమైంది. ఏం చేసినావు అర్థమైపోతుంది.
అరే ఇస్తున్నా భయ్ ఇగో.
వద్దురా వద్దే వద్దు నాకు నీ బండి వద్దు, నువ్వు వద్దు.
పప్ప ఏం చెప్పినా పప్ప? ఏమని చెప్పినా అనుకో,
ఇటు ఒక యాక్టింగ్ అటు ఒక యాక్టింగ్, డబుల్ యాక్టింగ్ చేస్తావు.
నేనేమని చెప్పినా అని చెప్పాలి, మళ్ళీ ఏమేమో అనుకుంటున్నా గురించి.
అన్ని చెప్పిందంతా చెప్పేసి మళ్ళీ వచ్చి కింద యాక్టింగ్ చేస్తున్నా.
ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు.
అడుగు, ఏం చెప్పలే నేను.
కన్ను కొట్టినరా నేను చూసిన.
ఎవరి కన్ను కొట్టిర్రు, ఎవరి కన్ను కొట్టిర్రు, ఆ కళ్ళు ఎందుకు కొడతారు? మా డాడీ అంత క్లియర్ గా చెప్పింది కదా చెప్పలే అని చెప్పి.
బాబా బా ఇప్పుడు ఏం చెప్పాలా, మొత్తం యాక్టర్లు ఉన్నారా.
ఇగో నీకు కాదు కాదు తాళం కావాలంటే తీసుకోవాలి, 10 మాటలు అనకరా భయ్.
వద్దురా భయ్, అయిపోయింది మొత్తం అన్ని అర్థమైపోయింది. పెట్టుకొని Bmw ఈ Bmw గారు చూసినావు కదా, తాళం ఆడితేనే ఇయ్యలే. చూపిస్తా నీకు, నేను ఏందో చూపిస్తారా పక్కా. ఇదైతే వద్దు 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 దాసాయి, మనం వెళ్ళిపోదాం.
అరే ఇస్తుంటే తీసుకో,
వచ్చి వచ్చినాం అట్లనే పోతాం మనం.
ఇదంతా కావాలని తమాషా చేస్తారు నాకు అర్థమైంది.
అయిపోతావు వద్దురా నీ Bmw వద్దు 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 వద్దు.
తీసుకొని పోరా భయ్, ఆ క్రూజ్ తీసుకొని పోరా భయ్, Z9 తీసుకోలేకపోతే.
నా కార్
అరే Z9 తీసుకో, Z9 తీసుకో, ఆ క్రూజ్ తీసుకో, ఇది తీసుకుంటా తీసుకోరా భయ్.
ఏమొద్దురా భయ్, పెట్టుకో అని నేను చూపిస్తా నీకు తర్వాత.
మీ కెమెరామెన్ వద్దా మళ్ళా మీకు? ఏంది గైస్ ఇది, వచ్చిర్రు లొల్లి పెట్టుకుర్రు పోతుర్రు, మళ్ళీ నువ్వు ఎట్లా పోతారా చోటేడికి వెళ్ళి?